ఏపీలో పేకాట శిబిరాలు, పోలీసులు చర్యలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాష్ట్ర డీజీపీని నివేదిక కోరిన అంశం రాజకీయంగా చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారంపై హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. డిప్యూటీ సీఎంగా పవన్ ఆదేశించడంలో తప్పేముందని ఆమె ప్రశ్నించారు. మంత్రులంతా సమన్వయంతో పనిచేస్తున్నామని, తమకు ఈగోలు లేవని అన్నారు.
వ్యవహరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని మీ అందరి ముందుకు ఉంచుతున్నాం.
మేడం మాట్లాడతారు. హోమ్ హోమ్ మాట్లాడారు హోమ్.
సంఘర్షణ ఏం కాదండి. సంఘర్షణ అంటే మీరు అన్నట్టు సంఘర్షణ అనుకోవాలి. ఒక పక్క నుంచి ఒక ఆడబిడ్డగా ఆలోచన చేయాలి, ఒక పక్క నుంచి ఒక హోమ్ మినిస్టర్గా ఆలోచన చేయాలి, ఒక పక్క నుంచి గవర్నమెంట్. ఎందుకంటే ఇప్పుడు సంఘటనని సంఘటనలా చూడకుండా దాన్ని కూడా కులాల మధ్యలోనే మతాల మధ్యలోనే ఆపాదించాలని చూడటం ఒక ఎత్తు అయితే, కులాల మధ్యలో చిచ్చు రగిల్చారా రగల్చాలని చెప్పి ఆలోచన చేసే బ్యాచ్ ఒకవైపు ఉంది. ఇంకొక బ్యాచ్ సోషల్ మీడియాలో రెడీగా ఉందన్నమాట. ఏదో గన్ పట్టుకున్నట్టుగా సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడేసి కులాల మధ్యలోని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసే సందర్భాన్ని కూడా ఈరోజు మనం చూసాం. నేను ప్రతిసారి మాట్లాడుతుంటాను, బాధితులకి క్యాస్ట్ అవసరం లేదు, క్రిమినల్కి క్యాస్ట్ అవసరం లేదు. బాధితుడు ఏ కులంలో పుట్టినా అదే నొప్పి, అదే రక్తం, అదే బాధ. అదేవిధంగా క్రిమినల్ ఎక్కడ ఉన్న ఏ క్యాస్ట్లో ఉన్నా అదే శిక్ష పడాలి, అలాంటి ఇంకా కఠినమైన శిక్షలు పడాలి. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ కోరుకునేది ఏంటంటే, ఇటువంటి వ్యవహారాల్లో ఆడబిడ్డ జీవితం మీద కూడా రాజకీయాలు చేసే పరిస్థితులు రాకూడదని మనస్ఫూర్తిగా మాత్రం నేను కోరుతున్నా. ఆ విషయంలో అయితే మాత్రం చిన్న మానసిక మానసిక సంఘర్షణ నేనే కాదండి, చాలా మంది పడ్డారు.
మేడం, మీ ఈ గవర్నమెంట్ చాలా అద్భుతంగా స్పందించింది, చాలా సంతోషం. అయితే ఈ దానగూడెం కైకలూరు నియోజకవర్గంలో జనసేన నాయకులు ఒక దళిత యువకుని మీద వినాయక నిమజ్జనం సందర్భంగా దాడి చేసి పొట్టలో పొడిచి అదంతా కొంతమంది మీద దాడి కూడా చేయడం జరిగింది. ఆ ఇష్యూలో గవర్నమెంట్ స్పందించలేదు అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున దళిత సంఘాలు ఆందోళన కూడా చేశాయి. మరి ఎందుకు ఈ వేరియేషన్ అనేది?
వేరియేషన్ దయచేసి మీకు కూడా ఒకటే వినిపిస్తున్నాను, మీరు ఒక రెస్పాన్సిబుల్ జాబ్లో ఉన్నారు. ఒక రెస్పాన్సిబుల్ జాబ్లో ఉండేటప్పుడు మీలాంటి వాళ్ళ నోట్లోంచి కొన్ని కొన్ని పదాలు బయటకు వస్తే అది టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటారు గవర్ ప్రజలు కూడా. ఎందుకంటే you are also very aware that public safety కూడా. నేనేమంటానంటే ఇప్పుడు మీరు స్పందించలేదని మీరు అంటున్నారు, ఎంతవరకు ఆ నిందితులను పట్టుకోవడం కానీ ఆ నిందితుల్ని రిమాండ్ పట్టడంలో కానీ ఎక్కడా కూడా చిన్న కాలయాపన కూడా లేకుండా ఆ లోకల్ ఎస్పీ వాళ్ళందరూ మా చెప్పడమే కాకుండా చాలా క్లియర్గా బయటకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు. నేనేమంటానంటే ఇక్కడ నేను ఇందాకే చెప్పాను, క్రిమినల్కి క్యాస్ట్ ఉండదు, బాధితుడికి క్యాస్ట్ ఉండదు. దాన్ని దయచేసి మనం ఒక నెక్స్ట్ జనరేషన్స్కైనా ఒక మంచి సొసైటీని అందిద్దామంటే ఇక్కడ నుంచి మన దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేటట్టుగా చూసుకుందాం అటువంటి ఆ మార్పు అన్నది. Thank you.
Madam, ఇంకొక విషయం మేడం, మేడం పవన్ కళ్యాణ్
Madam madam ఒక క్వశ్చన్ మేడం మేడం ఆ రోజు ఆ రోజు కారుతో దాడి చేసినప్పుడు కారులో నిందితులు.
ఎవరైతే ఉన్నారో అతని భార్య, అతని తల్లి కూడా ఉంది అనేది ప్రధాన ఆరోపణ. రెండోది, కాపు సంఘాల నేతలు వెళ్ళారు, ఇది కేవలం కుల హత్య అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. వైసీపీ సంబంధించిన జక్కంపూడి రాజా లాంటి కాపు నేతలు
కాదండి, కుల హత్య అని మీరు మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళిద్దరూ వాళ్ళ భార్య బయటకు వచ్చి ఇది కులానికి సంబంధం లేదు, నా భర్త అతను ఇంతకు ముందు స్నేహితులే, ఆర్థిక లావాదేవీల కారణంగా భయ మమ్మల్ని అలా చంపడం జరిగిందని సాక్షాత్తు వాళ్ళ భార్య చెప్పింది.
అమ్మాయి చెప్పింది.
భార్య కన్నా పెద్ద విట్నెస్ ఎవరు లేరు కదా అక్కడ.
కులహత్య కాదనేది క్లియర్ కట్ మేడం. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొంచెం ఇతర శాఖలలో ఎక్కువ స్పందిస్తున్నారనే ఆరోపణలు మొదటి నుంచి వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆయన ఒక కాదు madam, okay deputy C M కాదు, సజెషన్స్ కాదు, డీజీపీ నుంచి నివేదిక కోరాడు.
ఆయన డిప్యూటీ సీఎం అండి, Pawan Kalyan గారు deputy CM. suggestions ఇవ్వడంలో తప్పే ఉంది. ఇప్పుడు ఒకళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది, నా దగ్గరికి ఎవరో ఒకరు వస్తారు, వేరే శాఖ వాళ్ళు వస్తారు, అమ్మ ఇలా అన్యాయం జరిగింది అంటారు. నేను కన్సర్న్ మినిస్టర్కి చెప్తానా చెప్పనా? లేకపోతే కన్సర్న్ మినిస్టర్ తాలూకా ఓఎస్ ఓఎస్డీకో లేకపోతే సిఎస్ ఎవరో ఒకరికి మేము ప్రిన్సిపల్ సెక్రటరీకి చెప్తామా చెప్పమా? ప్రతిదాన్ని భూతద్దంలో చూడకండి.
మేడం, రాజ్యాంగం ప్రకారము డిప్యూటీ రా
మీ నోటీసులో ఉందా మేడం డిఎస్పీ భీమవరం డిఎస్పీ వ్యవహారం, సూర్యచంద్ర వ్యవహారం అసలు మీ హోమ్
అది విత్ కోఆర్డినేషన్ జరుగుతుంది, దానికి
అదొక్కరే కాదు
మినిస్టర్ నోటీసులో
ఎందుకు
మేడం, రాజ్యాంగం ప్రకారము
ఉందా? హోమ్ డిపార్ట్మెంట్ నోటీసులో ఉందా?
డిపార్ట్మెంట్ మధ్య కోఆర్డినేషన్ అది.
డిప్యూటీ సీఎం చెప్పే వరకు హోమ్ డిపార్ట్మెంట్ కైనా విషయం తెలుసా తెలీదా?
అది కాదు సార్, డీజీపీ నివేదిక కోరాడు.
అటుగా.
విషయం ఏంటంటే ప్రతి విషయాలు కూడా మా వరకు వస్తాయండి, మా వరకు రాకుండా ఏమి ఉండవు. ఇది జస్ట్ అఫీషియల్గా వచ్చిన కమ్యూనికేషన్ కింద భావించవచ్చు కదా, ఎందుకు దీనికి ఇంత రాద్ధాంతం?
అంటే మీ
మాకు మాకు లేని ఈగోలు మీకెందుకు అబ్బా, నాకు అర్థం కాదు.
రాజ్యాంగం ప్రకారము రాజ్యాంగం ప్రకారం ఉప ముఖ్య
కాదు మేడం, మీ నోటీసులో ఉందా లేదా అనేది.
మాకున్నాయండి, మా నోటీసులు మాకున్నాయి, మా దగ్గర కూడా రిపోర్ట్ ఉంది, ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని మా చర్యలు ఉంటాయి.
మేడం మేడం రాజ్యాంగం ప్రకారము ఉప ముఖ్యమంత్రి పదవి అనేది అఫీషియల్ కాదు.
ఓకేనా?
అట్లాంటప్పుడు సీఎంఏ సుప్రీము. అట్లాంటి టైంలో పవన్ కళ్యాణ్ ఈ డీజీపీని నివేదిక కోరి ఏం చేసుకుంటాడు?
మాది ఎన్డీఏ కూటమండి.
ఆ నివేదిక ఎందుకు కోరుకుంటాడు?
మేము ఒక విషయం చెప్పనా, మీ ఇలాంటి క్వశ్చన్స్ లాస్ట్ గవర్నమెంట్లో సీఎంని మీరు అడుగుంటే ఈ పొజిషన్ ఉండేది కాదు ఈరోజు మాకు.
ఎవరైతే ఏముంది మేడం, మాకు ఎవరైతే ఉంది మేడం,
అదే కాదు చెప్తున్నా, ఇలాంటి క్వశ్చన్స్ ప్రీవియస్ సీఎంని మీరు అడుగుంటే, లాస్ట్ సీఎంని మీరు అడుగుంటే ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు సొసైటీ కూడా వచ్చి ఉండేవి కాదు.
అది మేడం నివేదిక ఏం చేసుకుంటాడని అడుగుతున్నాను.
నేనేమంటానంటే ఈరోజు మేమందరం ఎన్డీఏ కూటమిలో ఏదో రకంగా చిచ్చు పెట్టాలని చూస్తారు. మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది, మాకు మాకు.
కాదు మేడం, ఇది.